Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ వీడియో చేయమని చెప్పి మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అయితే అడుగుతున్నారండి. ఎలివేషన్ వర్క్కు సంబంధించి లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారు, అలాగే వర్క్ అంతా చేసినందుకు మెటీరియల్ అనేది ఎంత పడుతుంది, ఆ మెటీరియల్ రేట్లు అనేవి ప్రజెంట్ 2025లో ఎంతెంత బయట మార్కెట్లో ఛార్జ్ చేస్తున్నారు, ఇలా ఈ ఎలివేషన్ వర్క్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు చాలా మంది హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ లో ఇక్కడ చూస్తున్న విధంగా ఫ్లవర్స్ డిజైన్స్ కానీ లేకపోతే దేవుడి బొమ్మలు కానీ ఇలా ఎలివేషన్ లో ఎక్కువగా ఈ డిజైన్స్ ని ఉపయోగిస్తున్నారు. ఇలా ఒక డిజైన్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే ముందుగా ప్లైవుడ్ షీట్ ని కటింగ్ అనేది చేయించుకోవాలి. ఇది కటింగ్ అనేది చేయడానికి 1500 రూపాయల నుంచి 2000, 2500, 3000 రూపాయల దాకా ఛార్జ్ అనేది చేస్తున్నారు. జస్ట్ ప్లైవుడ్ ని కట్ చేసి ఇస్తారనమాట. ఇది సైజును బట్టి కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది అనమాట. 1500 నుంచి 3000 రూపాయల దాకా. ఇలా ఒక ప్లైవుడ్ షీట్ ని కటింగ్ చేయించుకొని మనకు నచ్చిన డిజైన్ లో దాన్ని తీసుకువచ్చి మన హౌస్ ఎలివేషన్ లో డిజైన్ అనేది చేసుకుంటాం. ఇలా చేయడానికి సింపుల్ గా ఒక రోజులోనే ఈ సిమెంట్ వర్క్ ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. టోటల్ గా మొత్తం కలుపుకొని 5000 రూపాయల నుంచి 6000 రూపాయల్లోనే మీ ఫ్రంట్ ఎలివేషన్ లో ఒక ఫ్లవర్ డిజైన్ కానీ దేవుడు బొమ్మలు కానీ ఇలాంటివన్నీ కూడా డిజైన్ అయితే చేసుకోవచ్చు. అయితే ఈ ఎలివేషన్స్ కాంట్రాక్ట్ కి చేస్తారు. ఒక ఇంటికి సంబంధించి ప్రజెంట్ ఈ ఎలివేషన్ చేయడానికి లేబర్ కాంట్రాక్ట్ వచ్చి ఒక స్క్వేర్ ఫీట్ కి 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. మీరు ఇచ్చే ఎలివేషన్ డిజైన్ హెవీగా ఉన్నట్లయితే అప్పుడు కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇది ఓన్లీ ఎలివేషన్ కి సంబంధించి మాత్రమే. మళ్ళీ దీనికి కింద కాంపౌండ్ వాల్ అనేది కడతారు. ఈ కాంపౌండ్ వాల్ ప్లాస్టింగ్ చేయడానికి కానీ దానికి డిజైన్ చేయడానికి కానీ కాంపౌండ్ వాల్ కి సంబంధించి సపరేట్ గా అమౌంట్ అనేది తీసుకుంటారు. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి ఒక అడుక్కి 100 రూపాయల నుండి 150 రూపాయల వరకు కూడా ప్రజెంట్ కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఇంటి ఎలివేషన్ ప్లస్ కాంపౌండ్ వాల్ కి సంబంధించి లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది, అలాగే మెటీరియల్స్ అనేవి ఎంత పడతాయి, వాటికి సంబంధించి ఎంత కాస్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. హౌస్ యొక్క వెడల్పు ఒక 20 అడుగులు అనేది ఇక్కడ తీసుకుంటున్నాము. 20 అడుగులు వెడల్పు. అలాగే ఎత్తు చూసుకున్నట్లయితే మనకి నేల మట్టం నుంచి పైకి ఉండే హైటు కాంపౌండ్ వాల్ కి సంబంధించి 8 అడుగులు హైట్ అనేది వస్తుంది. అలాగే హౌస్ ఎలివేషన్ వాటికి సంబంధించి అక్కడి నుంచి మనకి హౌస్ యొక్క ఎలివేషన్ అనేది దాని యొక్క హైట్ కూడా 8 అడుగులు అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో ఈ కాంపౌండ్ వాల్ 20 అడుగులు పొడవు, అలాగే 8 అడుగులు ఎత్తు. సో 160 అడుగులు అనేది రావడం జరుగుతుంది. అలాగే పైన ఉండే ఎలివేషన్ కూడా పైన పిట్టగోడలతో కలుపుకొని మనకి 8 అడుగులు ఎత్తు అనేది రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా మనకి 160 అడుగులు అనేది వస్తుంది అనమాట.
సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ కాంపౌండ్ వాల్కే మీరు 120 రూపాయలు కనుక ఇచ్చినట్లయితే పర్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి 19,200 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది వర్క్ చేసినందుకు. అలాగే పైనుండే వెలివేషన్కి 180 రూపీసే మీరు ఇచ్చి వర్క్ అనేది చేయించుకున్నట్లయితే 28,800 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇలా ఈ రెండు వర్కులకి కలుపుకొని ఓన్లీ వర్క్ చేయడానికి మాత్రమే 48,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది ప్రెజెంట్. ఇది ఓన్లీ వర్క్ చేసినందుకు మాత్రమే, అది కూడా ఒక సింగిల్ స్టేర్కి సంబంధించి మాత్రమే. ఇప్పుడు మెటీరియల్ అనేది మనకి టోటల్గా ఎంత పడుతుంది అనేది కూడా చూద్దాం. అప్పుడు మనకి టోటల్ ఫైనల్ బడ్జెట్ అనేది ఎంత వస్తుంది అనేది ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. సో వీటికి సంబంధించి మనం ముందుగా పరంజాలు అనేవి వేసుకుంటాం. వీటికి పరంజా కర్రలు వీటిలో అవన్నీ కూడా మనం కొనుక్కుంటాం అనమాట. రెంట్కి అయితే తెచ్చుకోం, రెంట్కి తెచ్చుకుంటే కొనుక్కునే ప్రైస్ కన్నా ఎక్కువే అవుతుంది వర్క్ మొత్తం పూర్తయ్యేలోపు. సో ఇవి మనం కొనుక్కొచ్చుకుంటాం. కొనుక్కొచ్చుకొని ఈ పరంజాలు ఇవన్నీ వేయటానికి మనకి 6,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది ఓన్లీ ఈ 20 అడుగుల నుంచి 25 అడుగులు వర్క్ మాత్రమే ఈ పరంజాలు వేసుకుంటానికి అయ్యే బడ్జెట్. నేను ఆల్రెడీ ఈ పరంజాలు వేయడానికి ఎంత కాస్ట్ అవుతుందని సపరేట్గా వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో 6,000 రూపాయలు అనేది అవుతుంది. తర్వాత వీటికి సంబంధించి ఇటుకలు అనేవి యూజ్ చేసుకుంటాం. ఈ ఇటుకలు పైన పిట్టగోడల్లో యూజ్ చేసుకుంటాం. అలాగే కింద కాంపౌండ్ వాళ్ళు బేస్మెంట్ వరకు 2 అడుగులు ఏదైతే ఉంటుందో ఈ 2 అడుగులు ఉంటే 2 అడుగులు, లేకపోతే 3 అడుగులు ఉంటే 3 అడుగులు. ఇక్కడ వరకు 9 ఇంచుల వాల్ అనేది బిల్డ్ చేసుకుంటాం. అక్కడి నుంచి 4 ఇంచుల వాల్ అనేది కాంపౌండ్ లో రన్ అవుతుంది అనమాట. అలాగే పైన పిట్టగోడ ఏదైతే ఉంటుందో మనకి పార్పెట్ వాల్, అది కూడా 4 ఇంచ్ వాల్ అనేది మనం కట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఫ్రంట్ వెలివేషన్ లో కూడా మనకి ఏంటంటే స్టెప్స్ పక్కనే వాల్ అనేది రన్ చేస్తాం కదా, ఈ వాల్లో కూడా మనం బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకుంటాం, రెడ్ బ్రిక్స్. వీటిలన్నిటికీ కలుపుకొని 700 బ్రిక్స్ వరకు కూడా మీకు ఇక్కడ పడతాయి అనమాట. ఒక బ్రిక్ ధర మనకి 10 రూపాయల చొప్పునే 7,000 రూపాయల దాకా రెడ్ బ్రిక్స్ కి కాస్ట్ అనేది అవుతుంది. నెక్స్ట్ శాండ్ వచ్చి మొత్తం కట్టుబడి కట్టడానికి కానీ, ప్లాస్టరింగ్లకు కానీ, డోములు మెత్తి వాటి ప్లాస్టరింగ్లకు కానీ, మొత్తం ఎదురు వరకు మనకి ఏదైతే వెలివేషన్ వర్క్ ఉందో ఆ వెలివేషన్ వర్క్ మొత్తానికి కలుపుకొని 2 యూనిట్స్ వరకు కూడా శాండ్ అనేది పడుతుంది. ఒక యూనిట్ ధర 5,000 రూపాయల చొప్పున 10,000 రూపాయల దాకా శాండ్కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి ఒక 20 బ్యాగ్స్ వరకు కూడా మనకి ఇక్కడ పడతాయి, కట్టుబడులకు కానీ అలాగే ప్లాస్టరింగ్లకు కానీ పైన చేసుకునే సన్న వర్క్ ఏదైతే ఉంటుందో వెలివేషన్ వర్క్ మొత్తానికి కలుపుకొని. సో ఒక బ్యాగ్ ధర 340 రూపాయలు చొప్పున 20 బ్యాగులకి 6,800 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దీనికి డోముల దగ్గర చికెన్ మెష్ అనేది యూజ్ చేసుకుంటాం, దానికి ఒక 500 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఆల్రెడీ వాటికి సంబంధించిన బైండింగ్ వైర్లు ఇవన్నీ మన దగ్గర ఉంటాయి, ఇంతకుముందు వర్క్ చేసుకుని ఉంటాం కదా, ఆ వర్క్లో మిగిలినవే యూజ్ చేస్తారు కాబట్టి వాటికి ఏం అవసరం లేదు. ఇక పోయినట్లయితే వీటికి సంబంధించి వెలివేషన్లో తారసరాలు అనేవి ఉంటాయి అన్నమాట. కొంచెం చిన్న సైజులో ఉండే బ్రిక్స్ అనేవి మీరు ఇచ్చే డిజైన్ని బట్టి ఆ తారసరాలు కూడా బిల్డ్ చేసుకోవడం జరుగుతుంది. సో అలాంటి తారసరాలు కూడా యూజ్ చేసుకున్నట్లయితే కాంపౌండ్ వాల్లో కావచ్చు, మనకి హౌస్ ఎలివేషన్ వర్క్లో కావచ్చు. సో ఈ బ్రిక్ 6 రూపాయలు అనేది పడుతుంది అనమాట ఒక బ్రిక్ కాస్ట్ వచ్చేసరికి. సింపుల్గా ఒక 200 బ్రిక్స్ వరకు కూడా మీకు ఎలివేషన్ వర్క్లో అక్కడక్కడ డిజైన్ చేసుకుంటే వాటికి పడతాయి అనమాట. సో 1200 రూపాయల వరకు కూడా వాటికి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఎదురువైపు ఎస్ఎస్ డిజైన్ అనేది ఒకటి చేయించుకుంటాం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉండే ఒక ఎస్ఎస్ డిజైన్ కనుక మీరు పెట్టించుకోవాలనుకున్నట్లయితే 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. నేను ఇక్కడ 10,000 రూపాయలు అయితే తీసుకుంటున్నాను. సింపుల్గా ఉండే ఒక చిన్న డిజైన్ అనేది చేయించుకున్నట్లయితే. అలాగే కాంపౌండ్ వాల్లో జింక్ పైపులతోటి చేయించుకుని ఒక గేట్ని ఫిక్స్ చేయించుకుంటాం. ఈ గేట్కి సంబంధించి కూడా ఒక 10,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఈ ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్లోనే సింపుల్గా ఒక 2 అడుగులు వెడల్పు, ఒక 4 అడుగులు హైట్ ఉండే విధంగా ఒక చిన్న యూపీవీసీలోనే మనకి గ్లాస్ the design అనేది వస్తుంది అనమాట. సో ఇలా యూపీవీసీ గ్లాస్ డిజైన్ కనుక చేయించుకున్నట్లయితే 3,500 రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటిలో కొన్ని మెటీరియల్ అనేది మనకి తీసుకురావడానికి కానీ వీటన్నిటికీ ట్రాన్స్పోర్టింగ్ ఖర్చులు అనేవి మరొక 5,000 రూపాయల దాకా అవడం జరుగుతుంది. ఇలా మొత్తంగా ఎలివేషన్ వర్క్కి మొత్తం పట్టే మెటీరియల్ వచ్చేసరికి మెటీరియల్ యొక్క కాస్ట్ అనేది 60,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. ఇందాక మనకి లేబర్కైనా ఖర్చు వచ్చేసరికి 48,000 రూపాయలు. సో ఇక్కడ మెటీరియల్కి 60,000 రూపాయలు, రెండు కలుపుకొని 1,08,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇది ఓన్లీ సివిల్ వర్క్ మాత్రమే చేసుకుంటానికి. దీని తర్వాత వీటిల్లో మనం పెయింట్లు అనేవి పెట్టించుకుంటాం, వాల్ కేర్స్ లేకపోతే వాల్ స్ట్రెచ్చర్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టించుకోవడం జరుగుతుంది. సో ఇలాంటివన్నీ కూడా పెట్టించుకొని ప్రాపర్గా ఒక ఫ్రంట్ ఎలివేషన్ అనేది మనం డిజైన్ చేసుకున్నట్లయితే వాటికి సంబంధించి మరొక 12,000 రూపాయల దాకా పెయింట్లకు కానీ కొనుగోలు చేయడానికి కానీ అలాగే వర్క్ చేసిన వర్క్ కానీ ఫ్రంట్ వర్క్ మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. సో వాటిలన్నిటికీ కూడా కలుపుకున్నట్లయితే 1,20,000 రూపాయల దాకా మీకు ఒక సింగిల్ స్టేర్కి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అనేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే ప్రజెంట్ ఈ 2025లో కాస్ట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. వీటిలో మీరు ఎక్స్ట్రాగా ఏదైనా మెటీరియల్ అనేది యూస్ చేసుకోవాలి, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫ్లవర్స్ డిజైన్స్ అలాంటివి ఏమైనా యూస్ చేసుకోవాలి, దేవుడు బొమ్మలు అనేవి మనం యూస్ చేసుకోవాలనుకున్నట్లయితే వాటికి సంబంధించి ఒక 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల దాకా కాస్ట్ అనేది ఇంకా పెరగటం జరుగుతుంది అనమాట. సో ఇలా మనకి ప్రజెంట్ ఈ 2025లో ఒక ప్రాపర్గా ఒక ఎలివేషన్ మొత్తం చేసుకోవాలనుకున్నట్లయితే బడ్జెట్ అనేది అవుతుంది. అయితే ఈ రేట్లు ఇవన్నీ కూడా మనకి ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి కాబట్టి కొన్ని ఏరియాలను బట్టి కొంచెం ఎక్కువ అవ్వచ్చు, కొన్ని ఏరియాలను బట్టి కొంచెం తక్కువ కూడా అవ్వచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.